హాయ్ హలో నమస్తే అండి, welcome back to Krishna's kitchen. ఈరోజు వీడియో వచ్చేసి వెజ్ ఫిష్ fry అండి. వెజ్ ఫిష్ fry ఏంటి అనుకుంటున్నారా? అదేంటి పచ్చి అరటికాయతోటి ఫ్రై అండి. చాలా బాగుంటుంది. సైడ్ డిష్గా రసంలో కానీ పప్పుచారు సాంబార్లోకి ఇందులో నంచుకోవడానికి చాలా బాగుంటుందండి. ఉట్టిదైనా తినేసేయచ్చు, అంత బాగుంటుంది. ఇప్పుడు ఈ వెజ్ ఫిష్ పులుసు ఎలా ఫ్రై చేయాలో చూసేద్దాం పదండి. నాన్ వెజ్ తినని వాళ్ళకు బెస్ట్ ఐటమ్ అండి, చాలా బాగుంటుంది. క్రిస్పీ క్రిస్పీగా క్రంచీగా. చూడండి, దానికోసం నేను రెండు అరటికాయలు తీసుకున్నాను పచ్చివి. ఇలా సైడ్లకి కట్ చేసుకొని పీల్ చేసుకోవాలి మొత్తం. ఇవి నీట్గా కడుక్కొని అప్పుడు పీల్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇదిగో చూడండి, రెండు పీల్ చేసుకున్న తర్వాత నీట్గా వాష్ చేసుకొని వీటిని సన్న ముక్కలుగా పొడవుగా ఇలా టూ పార్ట్స్ కట్ చేసుకొని ఇలా పొడవుగా సన్నగా కట్ చేసుకోవాలండి. మీకు కొంచెం మెత్తగా కావాలంటే మందంగా చేసుకోవచ్చు, లేదు క్రిస్పీగా క్రంచీగా ఉండాలి అనుకుంటే ఇలా సన్నగా స్లైసెస్ లాగా కట్ చేసుకోండి. చూడండి, ఇలా మొత్తం అన్నీ ఇలాగే కట్ చేసి పెట్టుకొని ఇవి ఉప్పు వాటర్లో వేసుకోండి. ఉప్పు వాటర్లో వేసుకోవడం వల్ల మనకు కలర్ అనేది మారకుండా అలాగే తెల్లగా ఉంటుందండి. లేదనుకుంటే మనకు నల్లగా అయిపోతాయి. అందుకోసమని ఉప్పు వాటర్లో వేసుకొని ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోండి. అందులోనే ఒక రెండు టేబుల్ స్పూన్లు కారం, ఒక టేబుల్ స్పూను ఉప్పు, ఉప్పు చూసి వేసుకొని ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్లు ధనియా పౌడరు, ఒక టేబుల్ స్పూను జీరా పౌడరు, జీలకర్ర పొడి, కొంచెం ఇంగువ, ఒక చిటికెడు ఇంగువ వేసుకొని దీన్ని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి కలిసేలాగా. ఈ మసాలాలన్నీ కారంలో కలిసేలాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు అందులోని ఒక టేబుల్ స్పూన్ బియ్యపిండి వేసుకోండి, one and half tablespoon శనగపిండి, ఒక రెండు టేబుల్ స్పూన్లు రవ్వ అండి, ఉప్మా రవ్వ, సూజీ రవ్వ అంటాం కదా, ఆ రవ్వ వేసుకోండి ఒక రెండు టేబుల్ స్పూన్లు. ఇవన్నీ వేసుకొని ఇప్పుడు మొత్తం కారము మసాలాలు ఈ రవ్వ అంతా మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసుకోండి. మొత్తం బాగా కలిసిపోవాలి. ఇప్పుడు ఏమైనా మీకు సాల్ట్ ఇలా తక్కువ అనిపిస్తే కలుపుకోండి. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఇది ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత వాటర్లో నుంచి అరటి అరటి ముక్కలు పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక్కొక్క దాన్ని ఈ పౌడర్లో స్ప్రెడ్ చేసుకొని మొత్తం కోటింగ్ చేసుకోండి.
మొత్తం ఇలా కోట్ చేసుకోవాలి. అన్ని ముక్కలకి ఇలా కోట్ చేసి పెట్టుకోండి. లైట్గా కాకుండా నిండుగానే కోట్ చేసుకోండి. ఇలా కోట్ చేసుకొని ఒక పది నిమిషాల పాటు వీటిని పక్కన పెట్టేసుకోవాలండి. అప్పుడు ఆ మసాలా అంతా అరటికాయ ముక్కకు పట్టి చాలా బాగుంటుంది. చూడండి, నేను పది నిమిషాల తర్వాత చూపిస్తున్నా. చూడండి, కలర్ ఎంత చక్కగా వచ్చి అంత కోట్ అయ్యి మనకి కలర్ కూడా మారిపోయింది. అంత స్ప్రెడ్ అయిపోయి కలర్ అంతా మారి మనకు చక్కగా రెడ్ కలర్లో వచ్చేసింది. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకుందాం పదండి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. మనకు ఆయిల్ కూడా ఎక్కువ అక్కర్లేదు, కొంచెం వేసుకుంటే సరిపోయిద్ది. ఆయిల్ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత మంట సిమ్లో పెట్టుకొని ఒక్కొక్క ముక్క ఇందులో వేసుకోండి. మనకు కడాయిలో ఎన్ని అయితే పడతాయో అన్ని వేసుకొని మీరు మామూలుగా దోశ పెన్నం లాంటి దాంట్లో అయినా చేసుకోవచ్చండి. ఇలా చేసుకొని చిన్న మంట మీద బాగా కాల్చుకోవాలి. కొంచెం పైన కొంచెం ఆయిల్ వేసుకోండి. మంట చిన్నగా పెట్టుకొని మంచిగా కా ఒక సైడ్ బాగా కాలేంత వరకు కాల్చుకొని తర్వాత ఇలా తిప్పి వేసుకొని రెండో సైడ్ కూడా బాగా మంచిగా కాల్చుకుంటే క్రిస్పీగా. మీకు మెత్తగా కావాలి అనుకుంటే తొందరగా తీసేసుకోండి, లేదు క్రిస్పీ క్రిస్పీగా ఉండాలి అనుకుంటే మంచిగా కలర్ వచ్చేంత వరకు బాగా కాల్చుకోవాలి. చిన్న మంట మీద మాత్రమే కాల్చుకోవాలండి. అప్పుడే మనకు అరటికాయ ముక్క లోపల దాకా కాలి చాలా బాగుంటుంది. చూడండి, చక్కగా మనకు అరటి ఫిష్ ఫ్రై ఎలా ఉంటుందో అలాగే ఉన్నాయి చూడండి ముక్కలు చాలా బాగుంటాయి. నాన్ వెజ్ తినని వాళ్ళకైతే బెస్ట్ అని చెప్పొచ్చండి, అంత బాగుంటుంది. ఇవన్నీ ఒక ప్లేట్లో తీసుకొని ఇంకా మిగిలినవి కూడా అలాగే వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు వేసుకోండి. ఆయిల్లో ఫ్రై అయ్యి కరివేపాకు తినేటప్పుడు చాలా బాగుంటుందండి, క్రిస్పీ క్రిస్పీగా. చూడండి, రెండోసారి కూడా మొత్తం ఇలా ఫ్రై చేసుకొని మొత్తం సర్వ్ చేసేసుకోవడమేనండి. అంతేనండి, veg veg fish fry ready అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది సైడ్ డిష్గా కానీ సైడ్ డిష్గా ఏంటి అండి, ఉట్టిదే తినేస్తూ ఉంటారు చేస్తుంటేనే, అంతా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మీరు కూడా ఇలా చేస్తారా లేదో కూడా కామెంట్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు ఉంటే ఒకసారి కంపల్సరీ ట్రై చేయండి. నా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for the watching.